నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు కర్మఫలం అనే ఆ మాట అంటూ ఉంటారు. అంటే ప్రజెంట్ మనకి ఏమైనా జరిగిన గత జన్మలో నువ్వు ఏం కర్మ చేసుకున్న ఈ విధంగా జరుగుతుందని అంటూ ఉంటారు. అసలు కర్మఫలం అంటే ఏంటిదండి?
మంచి ప్రశ్న అమ్మా. కర్మ అని అంటే ఒక పని. జనరల్గా కర్మ అంటే నువ్వు చేసే పనిని కర్మ అంటాం. అలాగే మనకు వచ్చేటువంటి అంటే దాని ఫలితాన్ని కర్మఫలం అంటాం. అంటే అది నెగిటివ్, మనం చెడు చేస్తే చెడు ఫలితం వస్తుంది, మంచి చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇప్పుడు మనకి మన వాళ్ళు ఏం చెప్పారంటే గ్రహాల్లో మనకున్నటువంటి నవగ్రహాలు చెప్తాం. రెండు ఛాయాగ్రహాలు, మిగతావి సూర్యుడు నక్షత్రం అయినా గ్రహంగా తీసుకుంటాం, చంద్రుడు ఉపగ్రహం అయినా కూడా కాలాన్ని మనం చంద్రుడితో కూడా లెక్క పెడతాం కాబట్టి ఆయన్ని కూడా గ్రహంగా తీసుకుంటాం. తర్వాత కుజుడు, తర్వాత బుధుడు, తర్వాత గురువు, తర్వాత శుక్రుడు, తర్వాత శని, రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలుగా చెప్పబడ్డాయి. ఈ ఛాయాగ్రహాలు అనేటువంటివి ఎక్కడా నీకు అంతరిక్షంలో కనిపించవు.
కనిపించు.
చంద్రుడు తిరిగేటువంటి కక్ష ఏదైతే ఉందో తన చుట్టూ తాను తిరుగుతూ, భూమి చుట్టూ తిరుగుతూ, ఇవన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆరోహణ అవరోహణ అంటాం. అంటే అవి తిరిగి ఇలా వచ్చేటువంటి, అవి వెళ్ళేటప్పుడు ఒక పాయింట్, వచ్చేటప్పుడు ఒక పాయింట్ ఉంటుంది, అంటే నీడ. ఆ నీడని మాత్రమే రాహు, యువతలు ఉండే నీడని కేతువు అని అంటారు. అవి గ్రహాలు కాదు, నీడ. అందుకే ఛాయాగ్రహాలు అన్నారు, అంటే నీడ అని అర్థం. అయితే ఇక్కడ కర్మని ఇచ్చేది ఎవరు అంటే శనిని కర్మఫలకారకుడు అని చెప్తారు, శని గ్రహాన్ని. అక్కడ ఎక్కడో ఉంది కదా గురుగారు, శని ఎంత అద్భుతమైన గ్రహం అండి. ఆ గ్రహం మనకి శని మనకి ఇచ్చేది ఏంటండి, ఎంత అద్భుతంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, దానికి ఉన్న రింగ్స్ అవన్నీ ఈ రోజున మన వాళ్ళందరూ అంటారు. అయితే మన పూర్వీకులు ఏం చెప్పారు అంటే, ఒక మనిషిలో సూర్యుడు ఆత్మకారకుడైతే చంద్రుణ్ణి మనస్కారకుడు అంటారు. అది ఎందుకు అన్నారో నీకు చెప్తాను మళ్ళీ మిగతా ఎపిసోడ్లో.
ఓకే.
కర్మ గురించి చెప్పారు కాబట్టి శని గురించి రావాలి కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను. తర్వాత కుజుడిని రక్తానికి కారకుడు అంటారు, రౌద్రానికి కారకుడు అంటారు. అంటే మనకి ఏదైనా కోపం వచ్చిందనుకో రక్తం మరిగిపోతుంది అంటారు, అర్థమవుతుందా?
మరిపోతుందంట. అవును.
అది కుజుడి యొక్క తత్వం అనమాట. అలాగే బుధుడిని బుద్ధి కారకుడు అంటారు. అంటే వీడి తెలివితేటలు చాలా బాగున్నాయి రా అంటారు. అంటే బుధుడిని బుద్ధి కారకుడు అంటారు. గురువు వచ్చేసి జ్ఞానకారకుడు, ఐశ్వర్యకారకుడు, సంతానకారకుడుగా ఇలా చెప్తారు గురువుని. అలాగే శుక్రుణ్ణి కూడా, ఆయన కూడా గురువు గారు, ఆయన కూడా లక్ష్మీ సహోదరుడు, ఆయన సంసారానికి సంబంధించినటువంటి పెళ్ళిళ్ళు వీటన్నిటికి కూడా చెప్తారు శుక్రుణ్ణి, ఆ తత్వాన్ని చెప్తారు. అయితే శనికి ఏం చెప్పారు అంటే కర్మకారకుడు, మనలో ఉండేటువంటి శ్రమశక్తి, నీలో ఉండే బలం ఏదైతే ఉందో, నువ్వు కర్మ చేయటానికి ఏం ఉపయోగిస్తావు? ఒక పని చేయాలి అంటే నీ శరీరంలో ఓపిక ఉండాలి. ఈ బాటిల్ తీసి ఇలా పెట్టాలన్నా కూడా ఆ పనిని కర్మ అంటాం.
ఒప్పుకుంటా.
ఈ బాటిల్ ఇక్కడ తీసి ఇలా పెట్టాలన్నా కూడా కర్మ అంటాం. దానికి కూడా బలం లేని వాళ్ళు ఉన్నారు, తెలుసు కదా.
అవునండి.
అంటే బాటిల్ కూడా పట్టుకోలేరు, అంత బలహీనంగా కూడా ఉండేవాళ్ళు ఉన్నారు.
అంటే శని యొక్క స్థితి బాగాలేదని అర్థమేమో.
అర్థమైంది.
అందుకని ఇప్పుడు శని బాగుండాలి అంటే పూజ చేస్తే బాగోదు, నీ శరీరంలో బలం ఉండాలి. బలం ఉండాలంటే ఏం చేయాలి? నీకు ఒక డి విటమిన్ కావాలి. ఆ డి విటమిన్ రావాలంటే ఏం చేయాలి? నువ్వు నువ్వులు నువ్వుల నూనెలు తీసుకోవాలి. అక్కడెక్కడ ఉన్న గ్రహం మీద ఒక గ్రహానికి ప్రతిరూపంగా ఒక విగ్రహాన్ని పెట్టి దాని మీద నూనె పోసేసి దాని మీద ఒక దీపం పెడితే రాదు, బెల్లం నైవేద్యం పెడితే రాదు. ఆ నువ్వులు బెల్లం నువ్వు తింటే నీకు వస్తుంది. అది ప్రతీక. అంటే అక్కడ పెట్టమని. ఆ విగ్రహం అంటే నీ దేహమే. శనీశ్వరుడు ఎవరు అంటే నీలో ఉన్నటువంటి బలహీనంగా ఉన్నటువంటి ఓ శక్తి, దాన్ని బలం చేసుకోవాలంటే ఏం చేయాలి? నువ్వులు బెల్లం నువ్వు తినాలి. నువ్వు తిని చూడు, నీకు బలం వస్తుంది.
కానీ మనం దేవుడికి పెడుతూ ఉంటాం.
ఎముకలు దృఢంగా తయారవుతాయి. ఎముక శక్తి బలంగా పుష్టిగా ఉందనుకోండి, మీరు ఏ పనైనా చేయగలరు. అది కూలి పనైనా చేయగలరు, ఆ ఉద్యోగమైనా చేయగలరు, ఏదైనా చేయగలరు. నడిచిపోవాలన్నా కూడా ఓపిక కావాలి. సో కర్మ అంటే ఏంటంటే నువ్వు చేసే పనిని కర్మ అంటాం. అంతేగాని నా గ్రహస్థితి వల్ల నాకు పాపం అంటింది అలా అంటటాలు ఏమి ఉండవు.
ఓకే.
కాకపోతే గ్రహస్థితులు చూసేటప్పుడు ఫలానా దోషం ఉందని చెప్తారు. అవి మళ్ళీ ఇంకొక దాంట్లో మనం చెప్పుకుందాం. అయితే ఈ శని ఇచ్చేటువంటి కర్మ ఫలితం ఏదైతే ఉందో, అంటే నువ్వు చేసే పని ఏదైతే ఉందో ఆ పనికి బలంగా నువ్వు ఉంటేనే, నువ్వు 50 కేజీలు మూట మోయాలన్నా కూడా నీ ఎముకలు బలంగా ఓపికగా ఉన్నాయంటే 50 కిలోల మూట ఎంత దూరమైనా మోసుకుపోగలుగుతావు. నీ ఎముకలు బలహీనంగా ఉన్నాయంటే నువ్వు ఎత్తుకోలేవు, ఎత్తుకోగల కూలబడిపోతావు. సో అప్పుడు నీకు శని ఏమిస్తున్నాడు? బలహీనంగా ఉన్న నిన్ను బలంగా చేయాలి అంటే నువ్వు ఖచ్చితంగా శనికి సంబంధించిన మినుములు చెప్తారు, నువ్వులు చెప్తారు, మినుములు రాహుకు చెప్తారు అనుకోండి, రాహు శనితో సమానం కాబట్టి చెప్తారు. మినుములు తింటే కూడా నల్ల మినుములు చాలా ఒంటికి బలం, అలాగే నల్ల నువ్వులు తింటే కూడా చాలా బలం. శనిని రాహుతో రాహుని అంటే కారకత్వాల్లో శని రాహు ఒకేలాంటి ఫలితాలు ఇస్తారంటారు. అందుకనే ఆ రెండు నల్ల వస్తువులు ఉంటాయి అన్నమాట వాళ్ళిద్దరికి.
అయితే అండి ఇప్పుడు గురువుగారు, ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే కొంతమంది జాతకం యాప్స్ ద్వారా తెలియచేయడం, ఈ విధంగా చాలా మంది చూయించుకుంటూ ఉంటున్నారు. అది ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
ఇప్పుడు యాప్స్ ద్వారా ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అమ్మ అందరూ కూడా ఆన్లైన్లో చెప్పించుకుంటున్నారు.
ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఆన్లైన్లో.
కానీ ఇక్కడ నేనేమంటానంటే చెప్పే ఇందాక కూడా అంటే అంతకుముందు ఎపిసోడ్స్లో మనం చెప్పుకున్నాం, చెప్పే వ్యక్తి ఏమాత్రం చెప్పగలడు, ఎంత శక్తి మేర చెప్పగలడు, అతనికి ఎంత విజ్ఞానం ఉన్నది, ఆ శాస్త్రంతో పాటుగా ఈ కాలానికి సంబంధించిన విజ్ఞానం. ఇప్పుడు శని అంటే మీరు ఇందా నేను చెప్తున్నాను, మీరు గ్రహాల గురించి చెప్తున్నాను, కానీ నేనేం చెప్తున్నానంటే మనలో ఉన్నటువంటి శ్రమశక్తికి బలానికి ప్రతీక శని.
దాన్ని మనం బలం చేసుకోవాలంటే మన డి విటమిన్ తగ్గిపోతే కష్టం. ఇంట్లో ఉంటున్నాం, ఈరోజు ఏసీల్లో ఉంటున్నాం, లైట్స్ కిందే ఉంటున్నాం, సూర్యుడికి ముందుకు వెళ్ళట్లేకపోతున్నాం, ఎందుకంటే ఉద్యోగాల రీత్యా. అప్పుడు ఎముకలు బలహీనం అవుతాయి. ఈ ఎముకలు బలహీనం అవటం వల్ల అనారోగ్యాలు వస్తాయి. ముఖ్యంగా డి విటమిన్ అనేది చాలా కావాలి. ఇది సూర్యుడి నుంచి వస్తుంది. అందుకనే శనిని సూర్యుడు కొడుకు అన్నారు.
ఓకే.
అర్థమవుతుందా? సూర్యరశ్మి సోకటం వల్ల మనకి డి విటమిన్ వస్తుంది. డి విటమిన్ ఎముకల్ని బలపరుస్తుంది. మన బలం ఎక్కడ ఉంటుందంటే మన ఎముకలో ఉంటుంది. శని మన శరీరంలో ఎక్కడ ఉంటాడంటే కాళ్ళల్లో ఉంటాడని చెప్తుంటారు మన వాళ్ళంతా కూడా. శని కాళ్ళు బలహీనంగా ఉంటాయని.
అవును.
అంటే నీ శరీరంలో బలమైనటువంటి పెద్ద ఎముకలు ఎక్కడ ఉంటాయంటే నీ కాళ్ళల్లో. మనకున్నటువంటి థై ఎముక అన్నిటికంటే పెద్ద ఎముక. అందుకని కాళ్ళల్లో ఉంటాడని శని అని చెప్తారు. అంటే నీ బలాన్ని నువ్వు నిలబడాలి అన్నా ఏదైనా సరే నీ శరీరంలో శని యొక్క శక్తి లక్షణం బాగా గొప్పగా ఉండాలి. ఈ శని లక్షణాన్ని ఉండటం వల్ల నువ్వు కర్మ చేయగలుగుతావు. అది మంచి పనైనా చెడ్డ పనైనా నీ విఘ్నతను బట్టి నువ్వు చేస్తావు. దాన్ని బట్టి నీకు ఒక ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని బట్టి నీకు మంచి చెడు రెండు జరుగుతాయి. నువ్వు కట్టెలు పగలేయాలన్నా కూడా నీకు బలం కావాలి, నువ్వు నడవాలన్నా కూడా బలం కావాలి, వ్యవసాయం చేయాలన్నా కూడా నీకు బలం కావాలి. సో ముఖ్యమైనటువంటి వాడు ఏమిటంటే మన జీవితంలో శని అనేటువంటి గ్రహం మన జీవితాల మీద చాలా ఎక్కువ ప్రభావితాన్ని చూపిస్తుంది. కానీ ఈ విషయం తెలుసుకోక మనల్ని శని పట్టిందని భయపెడతారు.
శని వల్ల కొంచెం మంచి ఉంటుంది, చెడు ఉంటుందని మంచి.
చెడు ఎప్పుడూ లేదమ్మా, ఇది అబద్ధం. శని బలహీన పడితేనే నీ శరీరంలో ఎముకలు బలహీన పడతాయి. శని బలంగా ఉన్నాడు అనుకోండి, నువ్వు గట్టిగా ఉన్నట్టు లెక్క.
ఓకే.
ఇప్పుడు మన నెత్తి మీద నల్ల ఎంట్రుకలు ఉన్నాయి, శనిని నలుపుతో పోలుస్తారు. శని నల్ల ఎంట్రుకలు మంచివి కాదని మనం తీసేద్దామా?
తీసేయలేం కదా.
తీసేయలేం కదా. సో శని ఎక్కడో ఎందుకున్నాడు? మనలోనే ఉన్నాడు. ప్రతి ప్లానెట్కి సంబంధించిన లక్షణం మన శరీరంలో ఉన్నది అని చెప్తూ, దాన్ని నీకు అర్థం కాదు కాబట్టి ఇలా చెప్తే ఆ జ్ఞానం వాళ్ళకి ఆ రోజుల్లో తెలిసేది కాదు కాబట్టి నవగ్రహాలను పెట్టి నాయన దీనికి అభిషేకం చేయి. నేనేం చెప్తానంటే దానికి అభిషేకం చేసే కన్నా ప్రతి శనివారం రోజున మీరు నువ్వుల నూనెతో చక్కగా శరీరానికి పట్టించుకొని ఒక అరగంట ఎండలో కూర్చొని స్నానం చేస్తే మీకున్న శని దోషం తొలగిపోతుంది.
పరిహారంగా
ఇది 100% నిజం. ఎక్కడో ఉన్న గ్రహానికి పోయబల్లే, నీ విగ్రహానికి పూసుకో, అక్కడ విగ్రహానికి పూసే బదులు చక్కగా ఎండలో కూర్చో, నీకు చక్కనైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. నువ్వు మంచిగా నీ ఫలితం నువ్వు చేసుకోవచ్చు, నీకు ఎటువంటి శని దోషం ఉండదు.
ఉండదంటారు. ఈ విధంగా అయితే చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
ఇది పరమసత్యం. నమస్తే.